హలో
హలో సెలవు అండి, కల్వరి టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అదే స్టెఫెన్ గారేనా మాట్లాడుతుంది? అదే గత నెల ప్రార్థన చేయించుకున్నారు కదా,
అవునండి.
ఎలా ఉన్నారు ఏంటనేది అయ్యగారు మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన అవసరంలో ఏమైనా ఉన్నాయా బ్రదర్?
ఏం సార్ కానీ చెప్తూ కూడా సరే. నా వయసు వచ్చి 42 సంవత్సరాలు అయింది సార్. ఇంతవరకు పెళ్లి కాలేదు సార్, ఎవరు పిల్లనివ్వట్లేదు సార్. ఏం అర్థం కావట్లేదు సార్, ఏం చేయాలో తెలియని పరిస్థితి సార్. నేను అయ్యగారి దగ్గరికి ఎప్పుడు వస్తుంటారు సార్. కానుకలు కూడా వేసాను, ప్రోగ్రామ్ కూడా నేను 2 ప్రోగ్రాలకి అమౌంట్ ఇచ్చాను సార్, స్పాన్సర్ చేశాను. నాకైతే పెళ్లి కాలేదు సార్, కొంచెం పిల్లలు కూడా ఎవరు ఇవ్వట్లేదు సార్. అదే అర్థం కావట్లేదు సార్. ఏంటంటే ఇంకా ఇప్పుడు 42 దగ్గరికి వచ్చాను సార్, ఇంకా పెరిగిపోతే వయసు అది అర్థమైపోయింది సార్. ఏం అర్థం కావట్లేదు సార్, చాలా ఇబ్బందులు ఉన్నాను అదే సార్.
అర్థం చేద్దాము, ఖచ్చితంగా దేవుడు మీకు మార్గాలు తెరువులాగున.
సార్
మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన తండ్రి,
సార్ సార్
నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి గారిని జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. ఇదిగో తండ్రి, ఎందుచేతనైతే తండ్రి ఏసయ్య ఆలస్యము జరుగుతుందో వివాహ విషయం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏసయ్య ఎందుచేతనైతే లేట్ అవుతుందో తండ్రి, ఆలస్యం అవుతుందో తండ్రి, నీవు మాత్రమే గ్రహించి తండ్రి.
సార్ సార్ ఒక్క నిమిషం అయ్యగారు ప్లీజ్ ప్లీజ్. అంటే నాకు కొంచెం మొన్న ఈ మధ్య మాకు ఎదురింట్లో ఒక ఆంటీ వచ్చింది సార్, చెప్పొచ్చో చెప్పకూడదు, అమ్మ కలవమంది. కలవమంది, నాకు కంగారు అయిపోయింది సార్. కంగారు అయిపోయేసరికి తిట్టింది నన్ను, నన్ను మగాడివి కాదా నువ్వు రావా, ఏమైంది నీకు, ఏమన్నా ఏంటి కొంచెం అంటే నాకు కోపం వచ్చింది సార్. కోపం వచ్చి నేను సరే సెక్స్ చేయాలని వెళ్ళాను. వెళ్ళినాక సార్ అసలు మండపడిపోయాను సార్. ఇక అమ్మాయి ఏమందంటే ఇంకా నువ్వు అసలు మగోడవే కాదు, నీ ఇంకా వేస్ట్, నువ్వు పెళ్లి చేసుకోవడం కూడా అంటే ఆత్మ చేసుకుందాం అనుకున్నాను సార్.
వద్దు బ్రదర్ వద్దు, మన దేవుడు ఉన్నాడు, స్వస్థపరచువాడు మన దేవుడు ఉన్నాడు. మీరు అలాంటి డిసిషన్లు ఏమి తీసుకోవద్దు.
సార్ సార్
ఖచ్చితంగా దేవుడు అనేవాడు మనకు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మారుస్తాడు బ్రదర్, ఓకేనా?
Sir sir
ఆయన నీకు తోడై ఉన్నాడు, నిన్ను విడవడు, నిన్ను
అయ్యా
ఎడబాయడు.
అయ్యా
చేద్దాము, ఏకీభవించండి.
ఇప్పుడు కల్వరి సతీష్ అయ్య గారే చెప్పారండి నాకు కాల్ చెప్పని.
కాల్ చేయమని అయ్యగారే చెప్పారనమాట ప్రత్యేకంగా చెప్పారు.
బాబా దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. అయ్యగారు నన్ను నిజంగా నన్ను గుర్తు పెట్టుకోవటం అద్భుతం అండి. దేవుని కల్వరి సతీష్ అయ్య గారికి వరం ఉందయ్యా, వరాలు ఉన్నాయా తండ్రికి, లేకపోతే నా పేరాట గుర్తుంటుందయ్యా ఇన్ని కోట్ల మందిలో.
అంతే కదా బ్రదర్. సరే బ్రదర్,
మహా అద్భుతం అయ్యా.
ప్రార్థన చేద్దామా?
చేయండి అయ్యా, చేయండి అయ్యా.
మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
అయ్యా అయ్యా
ఇదిగో తండ్రి, స్టీఫెన్ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అయ్యా
దీవించండి, ఆశీర్వదించండి తండ్రి.
అయ్యా
శరీరంలో తండ్రి ఎటువంటి బలహీనతలు ఉన్నాయో తండ్రి, ఎటువంటి అనారోగ్యం ఉందో తండ్రి, వాటి
అయ్యారు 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 ఒక్క నిమిషం అయ్యారు అయ్యారు అయ్యారు. అంటే ఇప్పుడు అది శీఘ్రస్ఖలనం ఒకటి కూడా, ఇంకొకటి పెళ్ళి అయ్యా. ఈ మధ్య అసలు అసలు అటు ఇటుగా కూడా ఏమీ లేదు సార్, తప్ప పడిపోయింది సార్. బ్లూ ఫిలిం చూస్తున్నా కూడా ఏమీ లేదు అసలు. మొన్న 3 రోజులు బ్లూ ఫిలిం చూశాను. మొన్న అయితే ఒక అమ్మాయి
బ్రదర్, అది దేవుడికి విరుద్ధము బ్రదర్. మీరు అలాంటివి చూస్తే దేవుడికి విరుద్ధం అనమాట. మీరు దేవుడి అంటే ప్రార్థన చేసుకుని బైబిల్ చదవండి. మీరు అలాంటి విరుద్ధంగా చేయకండి, దేవుడికి అయిష్టలుగా ఉండకండి బ్రదర్, ఓకేనా? మీరు అవి చూసి
అయ్యా నేను నిజంగా అయ్యా నాకు కలవరి సతీష్ అయ్య గారి ఫోటో కూడా ఉందండి, నాతో ఫోటో దిగారు అయ్యగారు. నేను కానీ ఉదయం లేస్తేనే నేను ఒక అయ్యగారి ఫోటో పక్కన పెట్టుకుని ప్రార్థన చేస్తాను.
బాధపడకండి.
ఇప్పుడైతే అయ్యగారు మేము 6 అన్నదమ్ములు అయ్యా, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నాకు ఒక్కడికే పెళ్లి కాలేదయ్యా. ఎదురింట్లో కూడా ఒక అమ్మాయి మొన్న దిగారు, ఈ ఆంటీ వాళ్ళ బంధువులంట. అమ్మాయితో మాట్లాడతామన్నారండి. ఇక సరేగా మీకు వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదన్నారండి. అయితే ఇక పిల్లలు మాట్లాడతామండి, మరి చూసుకోండి, మీకు కట్నం అంటే అది ఇవ్వరు, మీకు ఏమైనా అవకాశం ఉంటే మరి మీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంటే ఎట్లా ఏమన్నా చెప్పండి అంటే ఇక మా తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా పరిచయం చేశానయ్యా. పరిచయం చేసినాక మరి చెప్తా అన్నారయ్యా, ఇంక ఏం మాట్లాడలేదు. నా డౌట్ ఏంటంటే ఆంటీ దగ్గర నేను ఫెయిల్ అయిపోయాను కదా.
అవును.
ఆమె అంత ముందు సెట్ చేసింది ఆ అమ్మాయిని నాకు పెళ్లి చేసుకోవడానికి. అయితే ఇక నేను అట్టంటి కాదండి, నేను దేవుని బిడ్డని, కలవరయ్య గారితో ఫోటో దిగాను కదా, అది చూపించా. వాళ్ళు కూడా అంతకుముందు హైదూలు అయ్యారు.
ఆ నుంచి వాళ్ళు ఏంటంటే ఇక క్రైస్తవంలోకి వెళ్ళిపోయి వచ్చారు. ఇక బాప్టిజం తీసుకున్నారు. ఇక బాప్టిజం తీసుకున్నారు కదా, ఇక నేను కూడా దేవుని పెట్టానండి, నాకు కరువు సతీష్ అయ్య గారు తెలుసు అంటే ఇక వాళ్ళు ఆనందం మామూలుగా ఆనందపడలేదండి. అసలు అయ్యగారు ఈ ఆసియా ఖండంలో పెద్ద పాస్టర్ గారండి. అయ్యగారితో మీరు ఫోటో దిగారండి, ఇంకా అంతకంటే ఏం కావాలి మీకు, మీకు పిల్లలు ఇస్తామని చెప్పి ఆంటీ మాట్లాడిందండి ఫస్ట్. అయితే ఇక అంకులు ఊర్లో లేడు. ఇక ఊర్లో లేని టైంలో నన్ను పిలిచిందయ్యా. ఇక అది మనం యేసయ్య దృష్టిలో ఆ, ఆ,
బ్రదర్ అది తప్పు బ్రదర్, అది అలా మీరు అలా చేయకూడదు. ఎందుకంటే అది వాక్యానికి విరుద్ధం. దావీదు కూడా సేమ్ అలాగే చేసి ఉన్నాడు, శిక్షించబడ్డాడు.
ఆ.
దేవుడి యందు మళ్ళీ పశ్చాత్తాపడి దేవుడు క్షమించాడు, కానీ కావున దేవుడు మాత్రం శిక్షించాడు బ్రదర్. మీకు ఇలాంటివి మీరు చేయడం
దావీదుకి అది ఏం శిక్ష పడింది
ఎవరికి?
దావీదుకి?
దావీదుకి వాళ్ళు పుట్టిన పిల్లలు తొలిచూరి పిల్లలు అందరూ చనిపోయారు బ్రదర్.
యెహోవా చంపేశాడా? దేవుడు చంపేశాడా? అయ్యా.
తొలిచూరి పిల్లలందరూ చనిపోయారు. ఇంకా దావీదు రాజ్యంలో కూడా కొంచెం సతమతలు అయ్యాయి అన్నమాట.
ఆ, ఆ.
ఓకేనా? మీరు బైబిల్ క్షుణ్ణంగా చదివారనుకో మీకు అర్థమవుతుంది బ్రదర్.
చదువుతున్నానయ్యా. అయ్యా ఇంకొకటి, ఆ, ఇందులో నాయన వాళ్ళ వాళ్ళ భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేస్తాడు కదా దేవుడు, సెక్స్ చేస్తే చేయించాడు కదా.
అవును. అదే అదే బ్రదర్.
ఉమ్, అబ్బా. ఆ,
అందుకనే మీరు జాగ్రత్తగా ఉండాలి బ్రదర్, ఇలాంటివి అనేవి మీరు చేయకూడదు.
అమ్మో, అమ్మో, ఆ, ఆ.
ఓకేనా? దేవుడికి మీరు ఇలాంటివి చేసినట్టయితే దేవుడి శిక్షకు పాత్రుడు అవుతారనమాట.
అమ్మో, రేపు పొద్దున మరి పెళ్లి చేసుకుంటే మరి దావీదు జరిగినట్టు మనదైతే అమ్మో.
అందుకని మీరు అలా చేయకూడదని చెప్పేసి మనకి ఇచ్చారనమాట.
అయ్యా
బైబిల్లో దావీదు జీవితం ద్వారా మనకు తెలియజేస్తున్నారు అలా చేయకూడదని చెప్పేసి.
ఉమ్. ఇప్పుడు దావీదు కొడుకుని దావీదు కొడుకుని దావీదు భార్య చేత పండిపెట్టి యెహోవానేనయ్యా.
అది దావీదు భార్యతోని కాదు బ్రదర్, దావీదు కుమారుడు వాళ్ళ సహోదరితోనే పాపం చేస్తున్నాడు అనమాట. ఆ విధంగా వాళ్ళందరూ శిక్షించబడ్డారనమాట. ఓకేనా? మీరు
దావీదు కుమార్తెతో దావీదు కుమారుడు సెక్స్ చేశాడా?
పాపం చేసి ఉన్నారు.
ఆ.
ఆ విధంగా చేసినందుకే దేవుడు శిక్షించున్నాడు. ఆ విధంగా దావీదు కూడా పాపం చేస్తున్నాడు బత్షెబతో.
ఇప్పుడు దావీదుకి ఏం పడిందయ్యా శిక్ష?
దావీదుకి కుమారులందరూ చనిపోయారు అనమాట.
ఆహా. ఇప్పుడు దావీదు కుమారులు అందరికీ, ఇప్పుడు దావీదు కుమారుడు నేను మొన్న చదివానయ్యా, దావీదు కుమారుడు దావీదు ఉపపత్ని చేశాడు కదా.
దావీదు కుమారుడు సొలొమోను బ్రదర్, దావీదు కుమారుడు సొలొమోను అనమాట.
ఆ,
సొలొమోను ఎందుకంటే అది బెత్షెబాతో పుట్టిన అబ్బాయి మాత్రమే సొలొమోను.
ఆ,
ఇంతకు ముందు ఇంకో పెళ్లి ముందు భార్యతో పెళ్లి అయినవి కదా, ఆ పిల్లలు ఎవరు లేరనమాట బ్రదర్, చనిపోయారు.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే దావీదు చేసిన పాపంకే అది వాళ్ళకి శిక్షగా అనుభవించాడు అనమాట దేవుడు,
ఆ, ఆ శిక్షగా దావీదు ఉపపత్నిని భార్యని సొలొమోను సెక్స్ చేశాడు, అదేనా?
శిక్ష చేస్తాడు. అదే బ్రదర్.
ఆ, ఆమేన్.
అదే విధంగా సొలొమోను కూడా పాపం చేసి ఉన్నాడు. 7 మంది
మరి సొలొమోను భార్యని సొలొమోను కొడుకుల చేత శిక్ష చేయించలేదయ్యా? ఇప్పుడు దావీదు
సొలొమోను కూడా శిక్ష చేశాడు. సొలొమోను కూడా శిక్ష చేశాడు.
ఇప్పుడు సొలొమోను కొడుకుని సొలొమోను భార్యతో శిక్ష చేయించాడా మళ్ళీ?
తనను అదేం లేదు బ్రదర్, అలాగేం లేదు.
అదేందయ్యా, ఇప్పుడు దావీదు కుమారుడు దావీదు తప్పు చేస్తే దావీదు కుమారుడు దావీదు కొడుకులు దావీదు పిల్లల్ని శిక్ష చేశాడు. మరి వీళ్ళు కూడా తప్పు చేసినప్పుడు, సొలొమోను తప్పు చేసినప్పుడు సొలొమోను భార్యల్ని సొలొమోను కొడుకులు కూడా శిక్ష చేయాలి కదా. సేమ్ శిక్ష పడితే ఇంకా బాగుండేది కదా అయ్య గారు.
అవును బ్రదర్, అంటే దేవుడికి ముందు హృదయానుసారంగా వాళ్ళు జీవితంలో ఆరంభం బాగుంది, కానీ ముగింపు మాత్రమే బాగోలేదనమాట.
ఆ, ఆ, ఆ,
అర్థమైందా? వాళ్ళు పుట్టి సరే టైంలో వచ్చి రాజ్యాన్ని ఏలినప్పుడు అంతవరకు బాగానే ఉన్నారు.
ఆ.
కాకపోతే వాళ్ళు
అయ్యా అయ్యా అయ్యా.
ఉపపత్నులు వాళ్ళందరూ కలిపి దేవుడి యందు ఆ విగ్రహారాధనకి తిప్పి ఉన్నారు సొలొమోనుకి.
ఆ,
అందుకని తను అలాగా చేసి ఉన్నాడు అనమాట. అప్పుడు శిక్షకు అర్హుడయ్యాడు. మనకి దేవుడు ఒక విధంగా చూస్తాడు అనమాట.
ఆ,
కొన్ని అంటే మనలో ఉన్న ప్రతి పాపముని లోపముని అన్నిటినీ చూస్తాడు.
ఆ,
చూసిన దాన్ని బట్టి మనం మన మంచి చెడులను దాన్ని బట్టి శిక్షిస్తాడు బ్రదర్.
ఆ.
ఓకేనా? మీరు ఎక్కడో పాపము చేయకుండా ఉండండి బ్రదర్. తప్పకుండా దేవుడు.
అయ్యా అయ్యా కొంచెం ప్రార్థన చేయండి అయ్యా.
సరేనా, ప్రార్థన చేద్దాము, ఏకీభవించండి.
అయ్యా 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 అయ్యా.
ఓకేనా? మరి మధ్య ఆమేన్ అన్నంత వరకు మరి మధ్యలో మాట్లాడద్దు బ్రదర్, సరేనా?
మాట్లాడండి అయ్యా.
ఓకే. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన
అయ్యా అయ్యా అమ్మాయితో పెళ్లి కూడా అయ్యా కొంచెం జ్ఞాపకం చేయ అయ్యా. ఆమేన్.
అలాగే బ్రదర్, అలాగే.
ఆమేన్ అయ్యా.
మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం.
ఆమేన్.
ఇదిగో తండ్రి, స్టెఫెన్ గారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. శరీరంలో తండ్రి ఏ ఆరోగ్యం ఉందో ఆరోగ్యం తండ్రి, అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్యం దయచేయండి తండ్రి.
ఆమేన్.
సువార్తను తండ్రి ప్రకటింపచేసే భాగ్యాన్ని దయచేసినందుకు వందనములు.
అయ్యా ఆమేన్.
ఇదిగో తండ్రి, పాపిష్టి వాళ్ళని తండ్రి పరిశుద్ధపరచుటకు తండ్రి నీవు ఏర్పరచుకున్నావు తండ్రి. అట్టి విధముగా తండ్రి స్టెఫెన్ గారిని తండ్రి దీవించి ఆశీర్వదించి చేసిన ప్రతి పాపం నుంచి విడుదల దయచేయండి తండ్రి.
ఆమేన్.
నీ యొక్క తండ్రి పరిశుద్ధపరిచి తండ్రి నీ యొక్క అభిషేకముకు మరించండి తండ్రి.
ఆమేన్.
దీవెనకరంగా మార్చి నీ యొక్క కృపలో నీ యొక్క నామ మహిమార్థమే తండ్రి తనను వాడుకునే విధంగా సహాయం చేసి మహిమ పొందుకునే విధంగా సహాయం చేయండి తండ్రి.
ఆమేన్.
ఇకను పాపము చేయకుండా తండ్రి ప్రేరణ ఏవైతే సాతాను శక్తులు ప్రేరేపించుతున్నాయో తండ్రి వాటి నుంచి విడుదల దయచేయండి తండ్రి.
ఆమేన్. ఆమేన్.
చిత్తం ఏమై ఉన్నదో తండ్రి తన జీవితంలో జరుగులాగన తండ్రి నీ యొక్క చిత్తం వివాహం విషయం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అయ్యా అయ్యా పెళ్ళి అయ్యా పెళ్ళి అయ్యా పెళ్ళి అయ్యా. అయ్యా ఆ అమ్మాయి వేరే వాళ్ళతో చేసుకుంటుందయ్యా, నా పెళ్లి కావాలయ్యా,
సకాలంలో తండ్రి వివాహం జరుగుటకు సహాయం ఆశీర్వదించిన తండ్రి యొక్క కృపలో భద్రపరుచుకునే విధంగా సహాయం చేసి మహిమ పొందుకోమని ఇదిగో తండ్రి ఈ విధంగా తండ్రి ఇదిగో తండ్రి పెళ్లి విషయంలో తండ్రి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సకాలంలో పెళ్లి అయ్యే విధంగా సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు యొక్క పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పెళ్ళి అయ్యా. అయ్యా అయ్యా ఆమేన్ ఆమేన్. అయ్యా అయ్యా పెళ్ళి అయ్యా, పెళ్లి కొంచెం జరిగేలా చేయించండి అయ్యా.
అలాగే బ్రదర్ చేపిస్తాము.
అయ్యా అయ్యా వీళ్ళు
బ్రదర్ అయ్యగారు వాక్యం టీవీలో చూస్తారా?
నేను డైలీ వీళ్ళు చూపిస్తానయ్యా. వీళ్ళు బంగారు కొట్లు ఉంటాయి వీళ్ళకి.
దీంట్లో
వీళ్ళు హైదరాబాద్ లో 2 ఉన్నాయి, ఆ విజయవాడలో ఒక 3 ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. వీళ్ళు పెద్దోళ్ళయ్యా, మామూలు కాదు వీళ్ళు.
ఓకే, అయ్యగారు వాక్యాన్ని బలపరిచారా? బలపరుస్తారా?
నేను చూపించానయ్యా కలువ సతీసాయి గారిది డైలీ నేను యూట్యూబ్ లో పెట్టి చూపించా.
సరే.
అలా చూపించి చూపించి చూపించిన తర్వాత ఇంక వాళ్ళు కూడా బాప్టిజం తీసుకుందాం అని చెప్పేసి మొన్న పాస్టర్ గారికి వెళ్ళాడు. నేనేమన్నానంటే, మీరు ఇదంతా వేస్ట్ అండి, కలవరయ్య గారు అయితే పెద్ద చర్చ అది, మీకు హైదరాబాద్ అంటే హైదరాబాదు, నీకు గుంటూరు అంటే గుంటూరు, మీకు తెలంగాణ కానీ మీకు ఆంధ్ర కానీ ఏదైనా కానీ నీకు ఇబ్బంది లేదండి, మీకు అయ్యగారి దగ్గరికి వెళ్తే ఇబ్బంది ఉండదు అని చెప్పి.
అంటే
అయితే అయ్యా వాళ్ళు స్పాన్సర్ బాగా స్పాన్సర్షిప్కి అవకాశం ఉంటుందయ్యా.
సరే, అవును బ్రదర్, చేసి ఉన్నారా మీరు? మళ్ళీ చేస్తామనుకుంటున్నారా?
నేను చేసే 2 సార్లు చేశానుగా.
మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారా ఏమైనా?
16,000 16,000 కట్టానయ్యా. స్పాన్సర్షిప్ 16,000 కట్టాను. వీళ్ళు కూడా చెప్పా చిన్నగా చెప్తే వీళ్ళు ఏంటంటే అయ్యా, వీళ్ళు నెలకి కానీ 3 నెలలు 6 నెలలు సంవత్సరం ఇది కొంచెం చెప్పమానండి, దీన్ని బట్టి ఓ నెల కాదు మరి మా నాన్నగారితో మాట్లాడతాం అంది ఆంటీ. అవునండి, వీళ్ళు ఆంటీ వాళ్ళు. అయ్యా
ఒక్క మాట, ఇంతసేపు కాల్ మాట్లాడకూడదు అనమాట, సరేనా? చాలా ప్రేయర్ చేసుకుంటారు.
అయ్యా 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 ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం అయ్యా. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు నెలకి ఎంత అవుతుందో కొంచెం చెప్పండి.
దేనికి బ్రదర్?
స్పాన్సర్షిప్కి వీళ్ళకి చెప్తానయ్యా.
అంటే నెలకు కాదు బ్రదర్, ఒక సువార్త ప్రకటించడానికి 20,000 నుంచి 30,000 అవుతుందన్నమాట. టీవీ కార్యక్రమాల్లో మనకు ఒక ప్రోగ్రాం రావడానికి.
నేను 16,000 ఇచ్చాగా, నేను 16,000 ఇచ్చానయ్యా, నాకు 16,000 ఇమ్మన్నారు.
అవును బ్రదర్, అంటే మీ వంతు సహాయం మీరు చేశారు, దాంట్లో ఇంకెవరు సహాయం చేస్తుంటే దాంట్లో మీరు కలిపేసి వాళ్ళు టీవీ ప్రోగ్రామ్కి ఇస్తారనమాట, ఓకేనా? అంటే మీ వంతు సహాయం.
అంటే నా 16,000లో దయతో అయ్యగారికి ఒక 4,000 కలిపి నా పేరు చేయించారయ్యా. అంటే నాకు 20 20 కట్టారు.
అవును బ్రదర్, అవును.
అంటే నాకు అమ్మో 12,000 మిగిలినాయ్యా.
ఆ?
అవును బ్రదర్.
అయ్యా కలవరి సతీష్ అయ్య గారికి వందనాలు చెప్పండి అయ్యా. నా తరపున 12,000 కట్టారు మహానుభావుడు.
ప్రార్థన. సరే బ్రదర్, అయితే చాలా.
అయ్యా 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 ఒక్క విషయం అయ్యా, ఇప్పుడు కలవరి సతీష్ అయ్య గారు ఉన్నారు కదా, ఆయన వయసులో ఎప్పుడైనా ఏదో అమ్మాయిని చూసి మంచి అందగాడు కాబట్టి ఎవరో ఒక సెక్స్ చేసి ఉంటాడు. ఇప్పుడు వాడి భార్యని కూడా వాడి కొడుకు సెక్స్ చేయాల్సిందేనంటావా అయ్యా?
బ్రదర్ ఇవన్నీ మాకు తెలియదు బ్రదర్.
తప్పు లేదండి. ఇప్పుడు యెహోవా చేసిన కట్టడి కదా అది. ఇప్పుడు మీరు తప్పు చేసి మీ పిల్లల్ని కూడా మీ కొడుకులు దెంగాల్సిందేగా.